హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్స్తోని కొత్తగా వెరైటీగా ఎగ్ రైస్ చేసుకుందాము, ఎగ్ మసాలా రైస్. దీనికి ఒక 4 కోడిగుడ్లు, ఒక హాఫ్ కేజీ రైస్. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 4 గుడ్లు ఒక బౌల్లో కొట్టి పోసుకోవాలి. గుడ్లు ఎప్పుడైనా కానీ ఫ్రెష్ తీసుకోవాలి. ఉడకబెట్టడానికి 1-2 రోజులు అయినా పర్లేదు, కానీ దీనికి మటుకు సాధ్యమైనంత వరకు ఫ్రెష్ తీసుకోవాలి. 4 గుడ్లు కొట్టి పోసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూను కారం పొడి, ఒక చిటికెడు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసి మంచిగా గిలగొట్టుకోవాలి. ఎంత మంచిగా బీట్ చేసుకుంటే అంత మంచిగా వస్తుంది. ఓపికతోటి ఒక 2 నిమిషాలు మంచిగా బీట్ చేసుకోవాలి. ఉప్పు కారం అంతా మసాలా ఇట్లా అంతా దీంట్లో కలవాలి. ఇంతేనండి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర అందుబాటులో ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి రైస్ కడుక్కుందాం. ఇది ఒక హాఫ్ కేజీ రైస్ అంటే 2 గ్లాసులు అవుతుంది. ఈ 2 గ్లాసుల రైస్ను మంచిగా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యం ఎప్పుడైనా కానీ గట్టిగా పిసుకోవద్దు, ఇరిగిపోతాయి. 2 సార్లు కాకుండా 3 సార్లు కడుక్కున్నా పర్లే. కానీ ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ 2 గ్లాసుల బియ్యానికి 3.5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఈ కొలత కొత్త బియ్యానికైనా పాత బియ్యానికైనా అడ్జస్ట్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ అన్నం గిన్నె స్టవ్ మీద పెట్టేసి ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న ముక్క నిమ్మకాయ పిండుకోవాలి. దీనివల్ల ఏంటంటే అన్నం మంచిగా పుల్లలు పుల్లలు వస్తుంది. ఈ అన్నానికి సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దగ్గరకు వచ్చింది అన్నము. ఇంకొక 2-3 నిమిషాలు అయితే రెడీ అవుతుంది, అంటే దమ్ముకు పెట్టడానికి. చూడండి, ఇప్పుడు అన్నం దమ్ము పెట్టడానికి రెడీ అయిపోయింది. ఒక పెంక పెట్టేసి, మందపాటి పెంక పెట్టేసి దాని మీద ఈ అన్నం పెట్టి మనం ఏదైతే గుడ్డు మిశ్రమం పక్క పెట్టుకున్నామో దాంట్లో ఉప్పు వేయలేదు స్టార్టింగ్లో నేను. ఇప్పుడు ఉప్పు వేసేసి మంచిగా కలుపుతున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది ఉప్పు దీనికి. ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఏదైతే మనం అన్నం దమ్ముకు పెట్టామో అందులో పోసుకోవాలి. ఇప్పుడు మనం సపరేట్గా కర్రీ ఇట్లా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇప్పుడు అన్నం మీద ఇది పోసేస్తే అన్నంతో పాటు ఇది కూడా ఉడుకుతుంది, దమ్ అవుతుంది మంచిగా. ఒక 15 నిమిషాలు అన్నం దమ్ముకు పెట్టుకోవాలి. ఆ 15 నిమిషాలలో ఈ ఎగ్గు మిశ్రమం కూడా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొద్దింత ధనియాల పొడి వేసేసి మూత పెట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టి స్లిమ్లో పెట్టుకోవాలి స్టవ్. స్లిమ్లో 15 నిమిషాలు పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. చూడండి, 15 నిమిషాల తర్వాత మంచిగా రెడీ అయిపోయింది. ఈ ఎగ్ మసాలా కూడా మంచిగా బాయిల్ అయింది. ఇప్పుడు అన్నంతో పాటు ఇది కలుపుకొని తింటే ఇక మనకి ఏ కర్రీ అవసరం లేదండి. చాలా టేస్ట్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది, ప్రోటీన్. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నూనె తక్కువ తినాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్. ఈ ఎగ్గుకు అస్సలు నూనె అనేదే వేయలేదు మనం. నూనె లేకుండానే అద్భుతంగా రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Venkatreddy, easy cooking show. Try చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎగ్ మసాలా రైస్ ఎంతో టేస్టీగా, హెల్తీగా.